హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్. మా ఊరు నూజివీడు అండి. విజయవాడ దగ్గర నూజివీడు. ఒకప్పుడు మా ఊరు కృష్ణా జిల్లాలో ఉండేది. ఇప్పుడు ప్రజెంట్ ఏలూరు జిల్లా నూజివీడు అండి. ఇది విజయవాడ నుంచి కూడా రావచ్చు, హనుమాన్ జంక్షన్ నుంచి కూడా రావచ్చు అండి. హనుమాన్ జంక్షన్ అంటే రైలు దిగిన వాళ్ళకి అక్కడ ఏంటంటే అది నూజివీడు స్టేషన్ అని ఉంటుందండి. ఎందుకు చెప్తున్నానంటే మొన్న ఈ మధ్య నా దగ్గరికి కాకినాడ నుంచి ఒక బ్రదర్ వచ్చారండి. ఆయన ఆ హనుమాన్ జంక్షన్ దిగాడు. హనుమాన్ జంక్షన్కి మా నూజివీడు పేరే ఉంటుందండి. స్టేషన్ నేమ్ మాత్రం మా నూజివీడు నేమే ఉంటుంది. మా నూజివీడు స్టేషన్ అక్కడ దిగి అక్కడ నుంచి ఆటోకి అయితే 24 కిలోమీటర్లు ఉంటుందండి జంక్షన్ నుంచి మా నూజివీడు. అటు నుంచి వచ్చేవాళ్ళు అంటే జంక్షన్ నుంచి వచ్చేవాళ్ళు అయితే ఆటో ఎక్కి రావాలండి. అక్కడ నూజివీడు స్టేషన్ అని ఉంటుంది కానీ అదైతే నూజివీడు కాదండి. హనుమాన్ జంక్షన్లో మా నూజివీడు రైల్వే స్టేషన్ అనేది ఉంటుంది. విజయవాడ నుంచి కూడా ట్రైన్కి అయినా సరే దూరం నుంచి వచ్చేవాళ్ళు ట్రైన్కి వచ్చి బస్సు ఎక్కి మళ్ళీ నూజివీడు రావచ్చు. ఎలాగైనా అయితే రావచ్చండి. కాయిన్లు ఫోటోలు పెట్టమంటే కొంతమంది ఎలా పెడుతున్నారంటే అండి, ఇలా ఇష్టం వచ్చినట్టు ఫోటోలు పెడతా ఉంటారండి. మళ్ళీ వీళ్ళు మాకు రిప్లై ఇవ్వలేదని కూడా వాళ్ళు మనకి కొంతమంది అయితే కామెంట్లు పెడతా ఉంటారండి. కాయిన్లు మనం ఫోటోలు పెట్టేటప్పుడు ఒక్కో కాయను నీట్గా జూమ్ చేసి పెట్టాలండి. ఎలా పడితే అలాగా కాయిన్లు ఫోటోలు పెట్టేసినా, నోట్లు ఫోటోలు పెట్టినా అవి చూసి రిప్లై ఇవ్వడం అయితే కుదరదండి. నేను చెప్పినట్టుగా మీరు ఒక్కో కాయను ఫోటో పెడితే నేను మీకు రిప్లై ఇస్తానండి. అలా కాకుండా మీరు మీ ఇష్టం వచ్చినట్టు మా దగ్గర చాలా కాయిన్లు ఉన్నాయండి, మా దగ్గర వేలల్లో కాయిన్లు ఉన్నాయి, లక్షల్లో కాయిన్లు ఉన్నాయండి, మా అన్నీ రేర్ కాయిన్లు అంటే అవి ఎవరో కూడా అలా చెక్ చేయలేరండి. మీరు ఎప్పుడైనా సరే కాయిన్ ఫోటో పెట్టాలంటే కంపల్సరిగా మీ కాయిన్ మొత్తం నీట్గా కనిపించే విధంగా మింట్ మార్కుతో సహా జూమ్ చేసి పెట్టాలండి. నేను చాలామందికి మింట్ మార్కుల గురించి చెప్పాను, వీడియోల్లో కూడా చెప్పానండి. అయినా కూడా చాలామందికి తెలియట్లేదండి. నేను 1980 డైమండ్ మార్కు కాయిన్ విలువైంది బాంబే మింట్ రేర్ కాయిన్ అని పెడితే పావలా అండి అది. 1980 పావలా డైమండ్ మార్కు బాంబే మింట్ కాయిన్ విలువైందని పెడితే చాలామంది 1980 హైదరాబాద్ మింట్ కాయిన్ పెడుతున్నారండి పావలాలో. మీరు అడిగింది 1980 అండి, మేము పెట్టింది కూడా 1980, మీరు పెట్టిన కాయినే మేము పెట్టామంటున్నారండి. దయచేసి అక్కడ మింటు మార్కులు కూడా గమనించాలండి. బాంబే మింటు డైమండ్ ఉంటే అది మనకి బాంబే మింటు, స్టార్ ఉంటే హైదరాబాద్ మింటు, ఇంకా చుక్క గుండ్రంగా చుక్క ఉంటే నోయిడా మింటు, ఏ మింటు మార్కు లేకుండా ఉంటే అది కలకత్తా మింట్ అండి. మనకి హైదరాబాద్లో తయారయ్యే కాయిన్లకు ఉండేది హైదరాబాద్ మింట్ మార్కు. బాంబేలో తయారయ్యే కాయిన్లకి ఉండేది బాంబే మింట్ మార్కు. ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో తయారయ్యే కాయిన్లకు ఉండే మింటు నోయిడా మింట్ మార్కు. కలకత్తాలో తయారయ్యే కాయిన్లకి ఎటువంటి మింట్ మార్కు ఉండదండి. వాటిని మనం కలకత్తా మింట్ కాయిన్లు అంటాం. ఇది మింట్ల గురించి తెలుసుకోవాలండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను ఈ వీడియోస్ చేసేది సామాన్యులకి కూడా కాయిన్ రేట్లు తెలియాలనండి. ఎందుకనంటే నేను కాయిన్ రేట్లు తెలియక 4-5 సంవత్సరాల పాటు కాయిన్లు ఎవరు కొంటారు, ఎక్కడ అమ్మాలి, అసలు కాయిన్లకి రేట్ ఎంత ఉంటుంది, ఇలాంటివి తెలుసుకోవడానికి చాలా కష్టపడ్డానండి. నేను 3 కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళాను ఫస్ట్. ఆ 3 కాయిన్ ఎగ్జిబిషన్లో కూడా నాకు కాయిన్ రేట్లు తెలియలేదు. నేను నా దగ్గర ఉన్న కాయిన్లు ఏమీ కూడా అమ్మలేకపోయాను. 3 సార్లు నేను ఫస్ట్ కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళాను. రెండు రెండు రోజులు అక్కడ స్పెండ్ చేశాను, కాయిన్ ఎగ్జిబిషన్లోనే ఉన్నాను. ఎక్కువ మంది అక్కడ హిందీ వాళ్ళు ఉంటారు, మన భాష వాళ్ళకి అర్థం కాలేదనేవాళ్ళు. నాలాగా ఎవరూ ఇబ్బంది పడకూడదు, అందరికీ కూడా కాయిన్ రేట్లు తెలియాలి అని చెప్పి నేను ఈ వీడియోస్ చేస్తున్నానండి. సామాన్య ప్రజల కోసం మెయిన్ నేను చేసేది సామాన్య ప్రజల కోసమే. ఈ కాయిన్ బయ్యర్స్కి తెలుసు, కాయిన్ కలెక్టర్స్కి తెలుసు, వీళ్ళందరికీ కూడా కాయిన్ రేట్లు అనేవి తెలుసు. కానీ సామాన్యులకి మాత్రం కాయిన్ రేట్లు అనేవి తెలియదండి. ఎలాంటి కాయిన్లు కొంటారు, ఎందుకు కొంటారు అనేది కూడా ఇప్పటికీ కూడా చాలామందికి తెలియట్లేదండి. నాకు తెలిసి చాలామంది ప్రజలు హిందీ వాళ్ళకి డబ్బులు కట్టి మోసపోయారండి. అది బాంబే వాళ్ళకి ఏమనండి, కలకత్తా వాళ్ళకి ఏమనండి, ఎవరికైనా సరే హిందీ వాళ్ళకి కట్టి డబ్బులు కట్టి చాలామంది అయితే మోసపోయారండి. మన యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత కూడా ఒక 500 మెంబర్స్ నాకు కాల్ చేశారండి. ఏమంటే 1500 రిజిస్ట్రేషన్ కట్టమంటున్నారు, 3000 కట్టమంటున్నారు, కట్టొచ్చా అంటే నేను వద్దండి, కట్టొద్దు, అలాంటివన్నీ మోసం, దయచేసి నమ్మొద్దని చాలా మందిలో అయితే అవేర్నెస్ అనేది కలగజేసాము. మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే హిందీ వాళ్ళకి డబ్బులు కడుతుంటే వాళ్ళకి డబ్బులు అయితే కట్టకుండా ఆపండి. ఎందుకంటే మన దగ్గర కాయిన్లు మనం అమ్మాలంటే మనం ఎవరికి కూడా డబ్బులు కట్టాల్సిన అవసరం లేదండి. చాలామంది హిందీ వాళ్ళు తెలివిగా ఏం చేస్తున్నారంటే, మన జనరల్ సర్క్యులేషన్లో ఉన్న కాయిన్లు ఏ కాయిన్లు పెట్టినా సరే మీకు మినిమం 20 లక్షలు వస్తాయి, 50 లక్షలు వస్తాయి అని చెప్తారండి. ఎవరైనా సరే అది వినగానే ఏం చేస్తారంటే, మనకి 50 లక్షలు వస్తాయి, వాళ్ళకు 5,000 కడితే మనకు నష్టం ఏంటి, లేదా వాళ్ళకు 10,000 కడితే నష్టం ఏంటి, ఒక 50,000 కట్టాం నష్టం ఏముంది, 1,00,000 రూపాయలు కట్టాం నష్టం ఏముందని చెప్పి అలా మోసపోతున్నారండి.
దయచేసి మిమ్మల్ని ఎవరైనా సరే డబ్బులు అడిగితే అదే మోసం అండి. మీరు ఎవ్వరికీ కూడా రిజిస్ట్రేషన్ ఫీజు కూడా కట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళ తెలుగు వాళ్ళు అడిగినా, హిందీ వాళ్ళు అడిగినా, ఇంగ్లీష్ వాళ్ళు అడిగినా, మిమ్మల్ని ఎవరు అడిగినా సరే మీ దగ్గర ఉన్న కాయిన్లు మీరు అమ్మడానికి ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజు కూడా ఎవరికి కూడా కట్టాల్సిన అవసరం లేదండి. మీ దగ్గర ఉన్న కాయిన్లు మీరు సేల్ చేసుకోవాలంటే కాయిన్ ఎగ్జిబిషన్లు జరుగుతాయి. ఆ కాయిన్ ఎగ్జిబిషన్లు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ జరుగుతాయో అవన్నీ ఇన్ఫర్మేషన్ నేను చెప్తానండి. నేను కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్తాను కూడా. లాస్ట్ టైం నేను హైదరాబాద్ ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు మన యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు 15 మంది రావడం జరిగిందండి. వాళ్ళల్లో 7 మెంబర్స్ అయితే కామన్ కాయిన్లు తెచ్చారు. వాళ్ళకైతే ఎలాంటి డబ్బులు కూడా రాలేదు. కానీ కాకపోతే వాళ్ళకి ఏంటంటే అనుభవం వచ్చింది, ఎలాంటి కాయిన్లు కొంటారు ఏంటనే అనుభవం వచ్చింది. మిగతా 8 మంది దగ్గర కాయిన్లు అయితే నేను సేల్ చేసామండి. కాయిన్ బయ్యర్స్ దగ్గర కాయిన్లు అయితే సేల్ చేయడం జరిగింది. మన యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మీ ఎవరి దగ్గరైనా సరే రేర్ కాయిన్లు ఉన్నా, స్కేర్ కాయిన్లు ఉన్నా నా మీద నమ్మకంతో హైదరాబాద్ రండి. రేరు స్కేరు ఉన్న వాళ్ళు మాత్రమే రండి అండి. కామన్ కాయిన్లు ఉన్న వాళ్ళు వస్తే ఉపయోగం ఉండదండి, ముందుగానే చెప్తున్నాను. మీరు రమ్మన్నారు కదండి, మేము వచ్చామండి అని మాత్రం దయచేసి చెప్పొద్దండి. నేను చెప్పేది కూడా జాగ్రత్తగా వినండి. మీ దగ్గర రేర్ కాయలు కానీ స్కేర్ కాయలు కానీ ఉంటే ఖచ్చితంగా అవి అయితే సేల్ అవుతాయండి. ఇత్తడి 5 రూపాయల కాయిన్లు సేల్ అవ్వవు. ట్రాక్టర్ నోట్లు, 1 రూపాయి నోట్లు, 2 రూపాయల నోట్లు, ఇలాంటి నోట్లు అయితే సేల్ అవ్వవండి. కమామరేటివ్ కాయిన్స్, కాపర్ నికెల్లో కమామరేటివ్ అంటే బొమ్మల కాయిన్లు ఉన్నా సేల్ అవుతాయండి. 1 రూపాయి స్టీల్ కాయిన్లు ఉన్నా సేల్ అవుతాయి. అవి తక్కువ మొత్తంలో ఉన్నా కూడా మీరు రావద్దండి. ఎక్కువ మొత్తంలో ఉంటేనే మీ దగ్గర ఉన్న కాయిన్లు సేల్ చేసుకోవడానికి మీరు రావచ్చండి. ఇక్కడ 5 రూపాయల నోట్లకు కానీ 1 రూపాయి నోట్లకు కానీ పెద్ద వాల్యూ అనేది ఏమీ రాదండి. వాటి కండిషన్ బాగుంటే కండిషన్ బట్టి 5 రూపాయల నుంచి 10 రూపాయలు వస్తాయండి. లేదా వాటిలో ఏమైనా ప్రత్యేకమైన సిగ్నేచర్లు ఉంటాయి, కొన్ని నోట్ల పైన ప్రత్యేకమైన సిగ్నేచర్లు ఉంటాయి. అలాంటి నోట్లు ఉన్నా కూడా అవి సేల్ అవుతాయి. 7786లో ఉన్న కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ అవుతాయి. ఒక నోటు పైన అన్నీ ఒకే నెంబర్ ఉండేది, అన్నీ ఒకట్లు, అన్నీ రెళ్ళు, అన్నీ తొమ్మిదిలు, ఏదైనా సరే ఒకే నెంబర్ ఉన్న నోట్లు సేల్ అవుతాయండి. ఒకటి పక్కన 5 సున్నాలు ఉన్న నోట్లైనా, ఒకటి పక్కన 6 సున్నాలు ఉన్న నోట్లైనా ఇలాంటివి కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ అవుతాయి. మీ దగ్గర ఇంకేమైనా స్కేర్ కాయిన్లు, నేను చాలా స్కేర్ కాయిన్ల గురించి రేర్ కాయిన్ల గురించి చెప్పానండి. వాటిలో మీ దగ్గర ఏమైనా సరే స్కేర్ కాయిన్లు ఉన్నట్లయితే ఆ స్కేర్ కాయిన్లు ఉన్న వాళ్ళు కూడా కాయిన్ ఎగ్జిబిషన్కి వచ్చినట్లయితే మీ దగ్గర ఉన్న కాయిన్లు సేల్ చేసుకోవచ్చండి. మీరు ఎక్కువ ఎక్కువ ఖర్చులు పెట్టుకుని ఎక్కువ ఎక్కువ ఛార్జీలు పెట్టుకుని అయితే రావద్దండి.
ట్రైన్ ఫెసిలిటీ ఉన్న వాళ్ళు ట్రైన్కి వస్తే మీకు తక్కువ డబ్బులు అయిపోతాయండి. మీరు మార్నింగ్ 9 కల్లా వస్తే ఈవినింగ్ రిటర్న్ ట్రైన్ ఎక్కి వెళ్ళిపోయే విధంగా ప్లాన్ చేసుకుని వచ్చినట్లయితే మీకు మనీ కూడా సేవ్ అవుతాయండి. మళ్ళీ మీరు బస్సు ఎక్కొచ్చి మీరు ఇబ్బంది పడొద్దండి దయచేసి. ట్రైన్ కన్వీనియంట్ ఉన్న వాళ్ళు మనకి ఇంకా నవంబర్ 14 నుంచి కాబట్టి చాలా రోజులు టైం ఉంది. మీరు ముందుగానే ట్రైన్ టికెట్లు బుక్ చేసుకుని మీరు రావాలనుకున్న డేటు ఏదో ఒక రోజు చూసుకుని ఆ రోజు వచ్చేసినట్లయితే మీరు ప్రశాంతంగా వచ్చి ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చండి. దయచేసి మన యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోస్కి లైక్ చేయండి, మరింతమందికి షేర్ చేయండి. దయచేసి ఎవరు కూడా మోసపోకుండా మీరైతే మీకు తెలిసిన వాళ్ళని కూడా కాపాడండి. Okay, thank you.